మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈ మాసంలో పని మొదలు పెడితే ఎంతటి పనైనా అవ్వాల్సిందే. ఇంతకీ ఆ మాసం ఏంటి, అంత విశిష్టత ఉన్న ఆ మాసం తెలుసుకోవాలని ఉంది కదా. సో మనకి నడు ఈ కాలగమనంలో ఉన్న పన్నెండు మాసాల్లో సో అద్భుతమైన మాసం మనకి ఇప్పుడు ఈ ఫిబ్రవరి పదో తారీఖు మొదలైన magha masam. సో magha masam అనగానే అందరికీ పెళ్ళిళ్ళు గుర్తొస్తాయి. ఎంతటి వాళ్ళకైనా magha masam అనగానే ఏదో ఒక తెలియని ఆనందం మనసులో కలుగుతూ ఉంటుంది. సో మాఘమాసానికి ఎందుకంత విశిష్టత, ఓన్లీ పెళ్ళిళ్ళే అని అందరికీ తెలిసింది. సో ఎవరికి తెలియని వాళ్ళకు కూడా, ఏమీ తెలియని వాళ్ళకు కూడా magha masam అంటే అవును ఆ మాసంలో పెళ్ళిళ్ళు జరుగుతాయని. అసలు విషయం తెలిస్తే magha masam అసలు ఈ మాసంలో ఎందుకు మనం ఎంతటి పనైనా సరే మొదలు పెడితే అవ్వాల్సిందే అని చెప్పి చెప్పుకుంటున్నామంటే, వసంత పంచమి, magha masam మొదలైన ఐదవ రోజు వచ్చేదే శ్రీ పంచమి. అంటే సరస్వతీదేవి పుట్టింది ఈ మాసంలోనే. ఈ శ్రీ పంచమి, దాన్ని శ్రీ పంచమి, వసంత పంచమి అంటాం అని వైవస్వత ఇక్కడ పురాణంలో మనం దాన్ని చూడొచ్చు. సో అందుకే magha masamలో అప్పుడే చక్కగా ఆ చెట్ల నుంచి ఆకులు కొంచెం ఎల్లోగా పచ్చగా కొంచెం మిక్స్ అయ్యి అలా ఆ సరస్వతీదేవి రాకని ఆహ్వానిస్తున్నట్టుగా మనకి ఆ చెట్ల ఆకులు కూడా కనిపిస్తూ ఉంటాయి. సో జ్ఞానకారకురాలైన సరస్వతీదేవి పుట్టింది శ్రీ పంచమి, ఈ వసంత పంచమి. అక్షరాభ్యాసాలు మనం చేస్తాం. అక్షరాభ్యాసం అనేది జ్ఞానం పెరగడానికి, చదువుకున్న వాళ్ళకి జ్ఞానం పెరుగుతుంది కాబట్టి జ్ఞానం పెరగడానికి ఉపయోగపడే అక్షరాభ్యాసానికి సంబంధించింది మనం శ్రీ పంచమి, వసంత పంచమి చేస్తాం. అలాగే magha masam వచ్చిన ఏడవ రోజు సప్తమి, rathasaptami. అసలు జగత్తుకే జగత్తుకే సృష్టికే కారకుడుగా మనం చెప్పుకోబడే, అంటే మనం ఇప్పుడు చూసే గంటలు కానీ నిమిషాలు కానీ వారాలు కానీ అన్నిటికీ సూర్యగమనమే మనకి ఆధారం. సో సూర్యుని రథాన్ని ఆధారంగా చేసుకునే గ్రహాలన్నీ కూడా అక్కడ వాటి యొక్క కదలికలు మనం చూస్తాం.
సో అందులోనూ ఉత్తరాయణం, ఉత్తరాయణం అనేది ఇక్కడ చాలా వరకు కూడా దేవతలకి పగటి సమయంగా చెప్పుకునే ఈ ఉత్తరాయణంలో సృష్టి స్థితి లయకారకుడుగా మనం నిజంగా సూర్య భగవానుణ్ణే చెప్పుకోవచ్చు. సూర్యుడు ఒక పది రోజులు మబ్బులతో కమ్మాడంటే అందరికీ రోగాలేక, ఇంకా అంతకు మించిన నిదర్శనం ఏముంటుంది సృష్టి స్థితి లయకారకుడని? కిరణజన్య సంయోగ క్రియ, సూర్యుడినిచ్చే వెలుగుతోనే ఇక్కడ వర్షాలు పట్టడం, ఆయన లేకపోతే చలి వేయటం, రోగాలు. సృష్టి స్థితి లయ కారకుడిగా మనం శివుణ్ణి ఎలా చెప్పుకుంటామో అలాంటి rathasaptami రోజున సూర్య భగవానుడు, జగత్తుకే వెలుగునిచ్చే సూర్య భగవానుడు, సృష్టికి ఆధారభూతమైన సూర్య భగవానుడు పుట్టింది కూడా మాఘమాసమే. అంటే వెలుగునిచ్చే సూర్యుడు, జ్ఞానకారకుడైన సూర్యుడు, శ్రీ పంచమి, వసంత పంచమి, సరస్వతీదేవి పుట్టింది, జ్ఞానానికి కారకురాలైన సరస్వతీదేవి పుట్టింది. ఇంకా అద్భుతం, ఈ రవికి అధిదేవత అయిన సూర్య భగవానుడికి అధిదేవతగా చెప్పబడే మహాశివుడు, పరమశివుడు లింగోద్భవంగా ఆయన జ్యోతిర్లింగంగా ఆ అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో ఉద్భవించింది కూడా జగత్తుకి వెలుగునిస్తూ లింగోద్భవం మహాశివరాత్రిగా మనం చెప్పుకునే ఆ sivarathri కూడా శివుడు జ్ఞానకారకుడు, సంపూర్ణ జ్ఞానకారకుడైన సృష్టి స్థితిలయకారకుడైన ఆ సూర్య భగవానుడికి అధిదేవత అయిన శివుని యొక్క లింగోద్భవం జరిగింది కూడా మాఘమాసంలో. అంటే సంపూర్ణ జ్ఞానకారకాలైన అటు మనం చూసే సరస్వతీదేవి, ఇక అసలు సూర్య భగవానుడు, ఇక సృష్టికి స్థితికి లయకారకుడు శివుడు. అంటే జ్ఞానకారకులందరూ కూడా పుట్టింది మాఘమాసంలోనే. సో ఇక్కడి నుంచి వెలుగు పెరుగుతూ ఉంటుంది ఉత్తరాయణంలో, పగటి సమయం పెరుగుతూ ఉంటుంది. మనకి ఐదు ఐదు అవ్వంగానే మనకి ఎప్పుడైతే చీకటి పడిపోయిందో ఇక్కడి నుంచి ఐదు, ఆరు, ఏడు, ఏడున్నర దాకా కూడా వెలుగు ఉంటూనే ఉంటుంది. జనాలు చైతన్యవంతం అవుతారు, వ్యాపారాలు పెరుగుతాయి. ఇది మాఘమాసంలో ఉన్న విశేషం. తప్పకుండా జడత్వం, మందత్వం, సోమరిపోతనం, బద్ధకం ఇవన్నీ పోయే మాసం కాబట్టి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ కంపల్సరీగా నేను ఈ టాస్క్ కంప్లీట్ చేసే తీరాలి అని మీరు పెట్టుకోండి. తప్పకుండా మీ మీ ప్రొఫెషన్స్లో మంచి సక్సెస్ని పొందడానికి గాను మొదటి అడుగుగా మాఘమాసంలోనే మొదలు పెట్టండి. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.